Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
David అనే ఒకతను ప్రతి రాత్రి అతని ఇంటి దగ్గరలో ఉన్న ఒక ఫారెస్ట్లో వాకింగ్కెళ్ళి దాదాపు అర్ధగంట అక్కడే తిరుగుతూ ఉంటాడు. అది అతనికి ఒక హాబీ. ప్రతిరోజులాగే ఒక సాయంత్రం అతను వాకింగ్ కని ఫారెస్ట్లోకి వెళ్ళాడు. అప్పుడే అతనికి ఆ ఫారెస్ట్ లోపల ఒక విచిత్రమైన క్రీచర్ కనిపించింది. దాన్ని అతను వీడియోలో కూడా రికార్డ్ చేసుకున్నాడు. అతనికి ఏదో వింతగా కనిపించి తక్షణమే అతని ఫోన్ని తీసి రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. దగ్గరికెళ్లే కొద్దీ ఒక చెట్టు వెనకాల ఏదో ఒక ఆకారం నించునుందని అతనికి చాలా క్లియర్గా కనిపించింది. అది ఒక్కసారిగా ఇతన్ని చూసి వెనక్కి తగ్గి అక్కడి నుంచి మాయమైపోయింది. దగ్గరికెళ్ళి ఎంత వెతికినా కూడా అది మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. అంతేకాకుండా ఆ చెట్టు చాలా సన్నగా ఉంది, కానీ ఆ ఆకారం అయితే చాలా పెద్దగా ఉంది. అది ఆ చెట్టు వెనకాల దాక్కోవడం అనేది అసలు పాసిబులే కాదు. ఇలాంటి దయ్యాల్ని ఐరిష్ మిథాలజీలో డెవాన్షి అని పిలుస్తారంట. ఇవి చనిపోయిన వాళ్లకు దగ్గరగా తిరుగుతూ ఉంటాయి. వాళ్ళ ఆత్మని పట్టుకుని తినేయడానికి కాస్తూ ఉంటాయి. ఈ వీడియోలో కనిపించింది కూడా అలాంటిదే దయ్యమని కొంతమంది ప్రొఫెషనల్స్ అండ్ ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. డెబాన్షి దయ్యాలే చూడ్డానికి ఇలా ఉంటాయంట. అంతేకాకుండా అవి ఫారెస్ట్లో ఉంటాయంట. ఎప్పుడు పడితే అప్పుడు కనిపించి మళ్ళీ అలాగే మాయమైపోగలుగుతాయంట. ఒక ప్రొఫెషనల్ గోస్ట్ హంటింగ్ టీమ్ అప్పుడప్పుడు కొన్ని టూర్స్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఎంట్రీ ఫీజ్ పే చేసి వాళ్లతో పాటు హాంటెడ్ లొకేషన్స్కి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు. అక్కడ జరిగే యాక్టివిటీస్ని ప్రత్యక్షంగా చూడొచ్చు. అలాగే ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకసారి ఒక టూర్కి కొంతమందిని తీసుకెళ్లారు. అక్కడికెళ్ళి అర్ధరాత్రి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు అక్కడ జరిగే యాక్టివిటీస్ని చూడ్డానికి వెళ్ళిన ఒక వ్యూవర్కి ఆ హాంటెడ్ లొకేషన్లో ఒక చాలా scary ఎక్స్పీరియన్స్ జరిగింది. అక్కడ రికార్డ్ అయిన వీడియోని మీరొకసారి చూడండి.
She makes like a creepy smile. Oh. Oh.
మీకది కరెక్ట్గా కనిపించిందా? ఒక లేడీ ఆ ఇంట్లో ఉన్న ఒక మిర్రర్లో చూసుకుందామని ముందుకెళ్ళినప్పుడు ఆ లేడీ ఫేస్ విచిత్రంగా మారిపోయింది. తన నోరైతే చాలా పెద్దగా అండ్ డేంజరస్గా ఓపెన్ అయింది. కానీ రియల్గా ఆ లేడీ అలా చెయ్యలేదు. అది రిఫ్లెక్షన్లో, అంటే మిర్రర్ రిఫ్లెక్షన్లో మాత్రమే అలా కనిపిస్తోంది. ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న దయ్యమే ఇలా ఆ లేడీని చూపించిందని ఆ గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ చెప్తున్నారు. సో ఈ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? దయ్యాలు మిర్రర్స్లో లేదా రిఫ్లెక్షన్స్లో చాలా కనిపిస్తాయి అంటారు. ఈ వీడియోని చూస్తుంటే మళ్ళీ అదే నిజమనిపిస్తోంది. ఇంకోసారి అది ప్రూవ్ అయిపోయింది.
She makes like a creepy smile. Oh. Oh.
మెక్సికోలో రీసెంట్గా ఒక చాలా పెద్ద రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న రీసెర్చ్ని బయటపెట్టారు. వాళ్ళు రెండు ఏలియన్ బాడీస్ మీద వర్క్ చేస్తూ ఉన్నారంట. అది ఒక సీక్రెట్ రీసెర్చ్ లాగా జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఏదో ఒక రీజన్ వల్ల ఆ రెండు ఏలియన్ బాడీస్ని ఇప్పుడు ప్రపంచం మొత్తానికి చూపించారు. వాళ్ళు చెప్పే ప్రకారం ఇవి రియల్ ఏలియన్స్ అంట. ఒకప్పుడు బ్రతికిన ఏలియన్స్. పెరు దగ్గర ఏదో ఒక యాక్సిడెంట్ జరిగింది. అక్కడికెళ్ళి చూస్తే ఒక ఏలియన్ సాసర్ క్రాష్ అయి పడినుందంట. దాంట్లో దొరికిన రెండు ఏలియన్సే ఈ రెండు ఏలియన్స్. వాళ్ళు ఈ ఏలియన్స్ని చూసే టైంకి అవి చనిపోయి ఉన్నాయంట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఏలియన్స్ మీద వీళ్ళు రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడే ఫర్ the first time మొత్తం ప్రపంచానికి ఆ ఏలియన్ బాడీస్ని చూపించారు. సో ఏలియన్స్ మన మధ్య ఉన్నారనే విషయం మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ అయిపోయింది. అవి చూడ్డానికైతే చాలా చిన్నగా ఉన్నాయి. దాని ఫేషియల్ ఫీచర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. బాడీ మీద ఒక్క హెయిర్ కూడా లేదు. ఇంత చిన్న క్రీచర్స్ అంత టెక్నాలజీని సాధించారంటే వాళ్ళ బ్రెయిన్స్ హ్యూమన్ బ్రెయిన్స్ కంటే చాలా ఫాస్ట్గా ఉంది. ఈ న్యూస్ని మీరెవరైనా టీవీ ఛానల్స్లో చూసారా? ఇవి చూడ్డానికి రియల్గా ఏలియన్స్ లాగే ఉన్నాయి. కానీ అవి రియల్గా ఏలియన్సేనా? మీ ఐడియాస్ అండ్ మీ థాట్స్ని కింద కమెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. బ్రాజిల్లో ఒక చిన్న ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో తల్లి కొడుకు మాత్రమే ఉంటారు. కొడుకు వయసు వచ్చి ట్వంటీ టూ, తల్లి ఫార్టీ త్రీ. కొన్ని రోజుల నుంచి అతని తల్లి ఏదో కొంచెం విచిత్రంగా బిహేవ్ చేస్తుందని అతనికి డౌట్ వచ్చింది. ఆమె ముందున్నట్టు అస్సలు లేదు. ఆమె మాట తీరు, నడుచుకునే విధానం కంప్లీట్గా చేంజ్ అయిపోయాయి. అంతేకాకుండా ప్రతి రాత్రి అతని ఇంట్లో ఏవో కొన్ని సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. కిచెన్లో ఎవరో తిరుగుతున్నట్టు, వంట చేస్తున్నట్టు సౌండ్స్ వస్తూ ఉంటాయి. అందుకనే అతని ఇంట్లో కొన్ని సీసీటీవీ కెమెరాస్ని అతను సెట్ చేశాడు. కొన్ని రోజుల తర్వాత ఒక రాత్రి అతను ఆ ఫుటేజ్ని తీసి చెక్ చేసినప్పుడు అతనికి షాక్ కలిగింది. అతనికి గుండె ఆగిపోయేంత ఒక పని జరిగింది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఏం రికార్డ్ అయిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి. సీసీటీవీ కెమెరాలో అతని తల్లి కిచెన్లో నించుని విచిత్రంగా కనిపిస్తోంది. కెమెరా వైపు డైరెక్ట్గా చూసి నవ్వుతోంది.
ఆవిడ చేతులు చాలా పొడవుగా సాగిపోయాయి. ఆల్మోస్ట్ నేలని టచ్ చేసేంత పొడవుగా మారిపోయాయి. చూడ్డానికైతే ఆ లేడీ చాలా డిఫరెంట్గా, చాలా స్కేరీగా కనిపిస్తోంది. ఈ వీడియోని చూసిన తర్వాత చాలా మంది ఇది స్కిన్ వాకర్ అంటున్నారు. స్కిన్ వాకర్ అంటే ఒక ప్రత్యేకమైన Deyyam. ఆ Deyyam ఏ మనిషి ఆకారాన్నైనా చాలా ఈజీగా ఎత్తగలుగుతుంది. మనుషుల మధ్యలో చాలా ఈజీగా బ్రతకగలుగుతుంది. ఆ అబ్బాయి వాళ్ళ తల్లిని ఆ స్కిన్ వాకరే చంపేసి అతని తల్లిలాగా ఆ స్కిన్ వాకరే మారిపోయి ఆ ఇంట్లో బ్రతుకుతోందని చాలామంది కమెంట్ చేసి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ దీని గురించి మీ థాట్స్ ఏంటి కింద కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి. చైనాలో ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీ చాలా అంటే చాలా క్రీపీగా ఉంది. అక్కడ ఇప్పటివరకు చాలా మందికి లోకల్స్తో సమేతం దయ్యాలు చాలా కనిపించాయి. అక్కడికి ఎవరెళ్ళినా అక్కడున్న Deyyam ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటుందంట. ఏదో ఒక రకంగా అక్కడికి వెళ్లే జనాల్ని భయపెట్టి అక్కడి నుంచి తరిమేస్తుందంట. అలాంటి ఒక ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళిన ఇతనికి ఆ Deyyam ఒక్కసారి కనిపిస్తుంది. కానీ అది ఇతనికి డైరెక్ట్గా కనిపించకుండా వీడియోలో మాత్రమే క్యాప్చర్ అవుతుంది.
あ、なんかめっちゃ足音聞こえんねんけど。大丈夫？オッケー。ちょっと一回、カメラか。よいしょ。はい。ちょっと待って。ライトなかったら。いや、無理やって。撮影もう無理。暗視カメラだけじゃきついもん。どうしよう。お蔵入りか。結構マジでお蔵入りやな、これ。撮れ高なんもないもんな、今んとこ。嘘やろ。は。いや、使えへんな、マジで。ライト、オンにしても全く反応ない。ちょっとオンにもう一回試してみようか。ええー、マジ。ちょっともう一回オンにしてみます。
全然あかんわ。ちょっと帰ろう。
అతను అక్కడున్న అటకని చెక్ చేస్తున్నప్పుడు అక్కడ కూడా ఒక డార్క్ షాడో ఫిగర్ కనిపించింది. కానీ అతను దాన్ని లైవ్లో చూడలేదు. అక్కడ నుంచి ఇంకొక ప్లేస్ని చెక్ చేస్తూ ఉన్నప్పుడు అతని లైట్ ఉన్నట్టుండే ఆఫ్ అయిపోయింది. ఎంత ట్రై చేసినా కూడా అది ఆన్ అవ్వలేదు. కానీ కాసేపట్లోనే ఆ లైట్ ఒక్క సెకండ్ మళ్ళీ ఆన్ అయ్యి ఆఫ్ అయింది. అదే టైంలో స్క్రీన్కి రైట్ సైడ్లో ఒక మనిషి లాంటి ఆకారం చాలా క్లియర్గా పాస్ అవుతున్నట్టు వీడియోలో క్యాప్చర్ అయింది. దాని బాడీ అండ్ దాని కాళ్ళు చాలా క్లియర్గా కనిపించాయి. ఆ ప్రాపర్టీ ఉన్న కండిషన్ అండ్ దాని హిస్టరీ వల్ల, అంతేకాకుండా ఈ వీడియోలో కనిపించిన Deyyam ఫిగర్ వల్ల ఆ ప్రాపర్టీ నిజంగానే hunted అయిందనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? మెక్సికోలో ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఒక చాలా డేంజరస్ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. అక్కడున్న Deyyam అయితే చాలా డేంజరస్ అంట. మనుషుల మీదకి ఎగిరి పడుతుంది, మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడదు. అలాంటి ఒక డేంజరస్ ప్లేస్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు కొన్ని గన్స్ని కూడా క్యారీ చేసుకుని వెళ్లారు. ఆ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు పాస్ట్లో అందరికీ జరిగినట్టే వీళ్ల మీద కూడా ఆ Deyyam వచ్చేసింది. వీళ్ళని గాయపరచడానికి ట్రై చేసేలాగా వీళ్ళని అటాక్ చేసుకుంటూ వచ్చేసింది. ఓ my God, ఇది చూడ్డానికైతే చాలా అంటే చాలా క్రీపీగా ఉంది. ఆ Deyyam ఫిగర్ కూడా చూడ్డానికి చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. దాన్ని ఇతను ఎన్నిసార్లు షూట్ చేసినా కూడా దానికి ఎలాంటి ఎఫెక్టే లేదు. అది కంటిన్యూస్గా వీళ్ల మీదకి అటాక్ చేసుకుంటూనే వచ్చింది. దాని ఫేస్ని ఒకసారి స్లో మోషన్లో చూస్తే అది ఎంత భయంకరంగా ఉందో మీకే అర్థమవుతుంది. ఈ వీడియో సోర్స్ అయితే మనకు తెలీదు, అందుకనే ఇది ఎలాంటి దయ్యమో అనే విషయాన్ని మనం గెస్ చేయడానికి కొంచెం కష్టమే. ఏదేమైనప్పటికీ ఈ Deyyam అయితే చాలా అంటే చాలా క్రేజీగా కనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? ఇది ఏ రకమైన Deyyam అనిపిస్తోంది మీకు? డానీ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అతను అతని వైఫ్ని తీసుకుని ఈసారి ఒక hunted లొకేషన్ని వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడికెళ్ళి ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అతనికి చాలా scary ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. ఆ ప్రాపర్టీలో ఉన్న Deyyam అతనికి ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా మూడు సార్లు కనిపించింది.
వాళ్ళు అక్కడి నుంచి భయంతో పారిపోయారు. కానీ మళ్ళీ ధైర్యం చేసుకుని లోపలికొచ్చి అది మనిషి ఏమో అని చెక్ చేయడానికి ధైర్యం చేసుకుని వెళ్లారు. అప్పుడే వాళ్లకు ఇంకొకసారి ఆ Deyyam కనిపించి అక్కడి నుంచి పారిపోయేలాగా చేస్తుంది. అది మనిషి కాదని దయ్యమని వాళ్లకు అర్థమయ్యేలాగా చేస్తుంది.
Danny is just actually climbing up at the minute. Be careful though, love.
Oh my God, ఇది చూడడానికైతే చాలా క్రీపీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.